అండి.
ఇవాళ కట్ శారీస్ డిఫరెంట్ ఐటమ్ తీసుకొచ్చాను మళ్ళా. మా షాప్ పేరు వచ్చేసరికి శ్రీ దశావతార వెంకటేశ్వర శారీ సెంటర్. పైన పెడుతుంటే కస్టమర్లు చాలా మంది ఎక్కలేకపోతున్నారు కాబట్టి కిందే ఇస్తున్నాను వీడియో. అభయాంజనేయ కట్ పీసెస్లోనే కిందే ఉంటుందండి సరుకు కూడా. మీకు ఎవరు కావాలన్నా ఇక్కడికి వచ్చి తీసుకుని వెళ్ళొచ్చు. ఐటమ్ వచ్చేసరికి డోలాలు, లెనిన్లు, ఫ్యాన్సీలు మొత్తం మిక్స్డ్ కలెక్షన్.
ఓకే అండి.
ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. ప్రైస్ నేను చూపిస్తూ చెప్తాను.
ఓకే అండి. షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో అనమాట. ఈరోజు డోలా, ఇంకో ఫ్యాబ్రిక్ ఏముంటుందండి?
డోలాలు, లెనిన్లు, జూట్లు అన్ని మిక్స్ కలెక్షన్.
డోలా, లెనిన్, జూట్ అని మనకి కాటన్ బ్రాసులు కూడా ఉంటాయి.
కాటన్ బ్రాసోలు
మిక్స్డ్ ఐటమ్ ఉంది ఇచ్చాను అనమాట.
మొత్తం మిక్స్డ్ ఐటమ్. ఇదిగోండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
మనకి మెజర్మెంట్ ఎంత వస్తుందండి?
5 మీటర్ల నుంచి 6 మీటర్లు వస్తాయండి.
6 మీటర్ల వరకు వస్తుంది.
కుర్చీలోకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు.
ఓకే,
ఇవనేది చెక్ చేసి ఇవ్వటం కుదరదు మేడం. మీకు నచ్చింది తీసుకెళ్ళిపోవటం మరికి.
అంతే.
మీరు కుర్చీలోకి వెళ్ళిందా వెళ్ళలేదని మీరు చెప్పలేము.
ఎందుకంటే కొంచెం అటు రావచ్చు ఇటు రావచ్చు. అవునవును.
చెక్ చేసి ఇవ్వటం చాలా కష్టం అవుతుంది మేడం. మీకు నచ్చిందా సెలెక్ట్ చేసి తీసుకోవటమే, ఆ డిజైన్ నచ్చి తీసుకోవటం అట్లా.
కలరు డిజైన్ వస్తే సెలెక్ట్ చేసేసుకోవడమే.
ఇవన్నీ చాలా ప్రైస్ ఎక్కువ ఉంటాయి మేడం. చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తాను.
ఓకే అండి.
డిజైన్స్ చూపిస్తాను ఫస్ట్.
పిస్తా గ్రీన్, అలానే మనకి మెహందీ గ్రీన్, అలానే మనకి వచ్చరికి గ్రే బ్లూ కలర్, అంటే ఐస్ బ్లూ షేడ్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్.
వీటికి బ్లౌజులు రావచ్చు, రాకపోవచ్చు మేడం.
కింద మనకి రాకపోవచ్చు.
బ్లౌజ్ అనేది చెప్పలేము. బ్లౌజ్ రావచ్చు, రాకపోవచ్చు. దీనికైతే రాకపోవచ్చు,
2 ఆప్షన్స్ ఉన్నాయి, రావచ్చు లక్కీగా, అండ్ రాకపోయినా మీకు అసలు మెజర్మెంట్ మాత్రం పక్కా ఉంటుంది.
పక్కా ఉంటుంది.
అంటే ఇప్పుడు రన్నింగ్ బ్లౌజ్ వచ్చినట్టు అనమాట.
రన్నింగ్ బ్లౌజ్ రావచ్చు, రాకపోవచ్చు. కట్టింగ్ మటుకు బాగుంటుంది మేడం, ఇబ్బంది ఉండదు.
ఓకే అండి. మంచి అరిటాకు పచ్చ, లైట్ లావెండర్, అలానే డార్క్ బాటిల్ గ్రీన్, మనకి వచ్చరికి బాతిక్ డిజైను, మస్టర్డ్ షేడు, అన్నిటికీ మనకి pure borders.
ఇవన్నీ లెనిన్స్, జరీలు,
Navy blue, maroon, light lavender,
ఇవన్నీ different different designs.
dark cherry pink, wine colour with మనకి గ్రే బార్డర్, లావెండర్ విత్ మనకి వచ్చరికి ఎల్లో బార్డర్, అలానే మనకి వచ్చరికి ద్రాక్ష కలర్ అండ్ మనకి batik design, Rama green with మనకి వచ్చరికి పట్టు border. Okay, dark army shade, wow beautiful purple blue, light lavender, grey colour మనకి bandhani design, dark cherry pink, double border, black and red colour batik design, one more beautiful chikoo shade. ఇవన్నీ ఓపెన్ పిక్స్ అయితే మీకు ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. కట్టకిన్ని వస్తాయండి?
కట్టకు 35 వస్తాయి.
35 వస్తాయి. మామూలుగా ఎవరైనా కట్ట తీసుకోవాలనుకుంటే కట్ట తీసుకోవచ్చు.
కట్ట తీసుకోవచ్చు,
లేదంటే ఎవరికైనా ఎన్ని కావాలంటే అన్ని అనమాట. 10 కావాలంటే 10, 20 కావాలంటే వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తారనమాట.
సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు 10 పైన కావాలంటే video call collection ఇస్తారు.
ఇది వచ్చేసరికి లావెండర్కి ఎల్లో కలర్ బార్డర్, అలానే మనకి పింక్కి వచ్చేసరికి సీ బ్లూ కలర్ బార్డర్ అనమాట. సో మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. మనం డోలా విత్ మనకు వచ్చేసరికి జెరీ బార్డర్స్ అయితే వాచ్ చేసాము.
సో ఇంకా మీకు కలెక్షన్ అనేది క్లియర్ కట్గా చూడొచ్చు. ఇవండి.
ఇవి లెనిన్స్ మేడం.
ఓకే అండి.
లెనిన్స్, కాటన్ బ్రాసోలు అన్ని మిక్స్డ్ కలెక్షన్.
వావ్, ఇలాంటివి బాగా షోరూమ్స్లో ఫుల్ క్రేజ్ ఉంటుంది ఇలాంటివి.
ఇదిగోండి
మ్యాంగో ఎల్లో, పచ్చి మామిడికాయ colour, cotton brasso with మనకి వచ్చరికి ప్యూర్ జెరీ బార్డర్ అనమాట.
cotton brasso,
రామా గ్రీన్ కలర్కి జూటు.
జూటు. ఇంకొద్ది సైడ్ జరుపుతాను మళ్ళీ.
ఓకే అండి, షూర్, తప్పకుండా.
ఇదిగో madam cotton brasso, linen.
Pink and silver border. అలానే మనకి వచ్చేసరికి మంచి చీకు కలర్ విత్ మనకి వచ్చేసరికి లైట్ స్నఫ్ షేడ్ అనమాట. లైట్ క్రీమ్ కలరు అండ్ మనకి ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్ భలే ఉంది సారీ అయితే మాత్రం. బ్లూ అండ్ మనకి పింక్, పింక్ అండ్ మనకి orange colour combination and wine colour and మనకి dark brinjal colour border, sea green and with మనకి సిల్వర్ బార్డర్, గ్రే కలర్, అలానే మనకి వచ్చేసరికి లైట్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి dark bottle green, mehndi shade మీద రెడ్ కలర్
ఇవి మీకు లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటాయండి శుభ్రంగా.
విత్ ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయండి.
లాంగ్ ఫ్రాక్స్ కానీ డ్రెస్సెస్ కానీ టాప్స్ అయినా కుట్టుకోవచ్చు, ఎలాగైనా యూజ్ అవుతుంది,
మంచి ఆరెంజ్ అండి, ఎల్లో అండ్ మనకి రెడ్ కలర్ అనమాట. కస్టమైజేషన్కి బాగుంటాయి, శారీ పర్పస్కి బాగుంటాయి.
ఎలాగైనా యూజ్ అవుతుంది.
Wow, fancy design, grey lavender.
లెనిన్లు, కాటన్ బ్రాసోలు, జెరియన్స్, డోలాలు అన్ని mixed collection madam.
Oh my god, blue భలే ఉంది, ocean blue, light onion shade అనమాట. పింక్ అండ్ మనకి orange colour combination, yellow with మనకి పింక్ కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్. కట్టకొచ్చేసరికి 35 ఉంటాయి. అలా ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. క్రీమ్ కలర్కి మనకి వర్లిన్ కలర్, వర్లిన్ బార్డర్ అనమాట. మంచి నావీ బ్లూ కలర్కి మనకి బ్రింజాల కలర్ సారీ, డార్క్ మనకి పచ్చి మామిడికాయ కలర్కి maroon red colour and grey with మనకి ice blue shade, thick navy blue colour అండి.
ఇప్పుడు దాకా మీకు ప్రైస్ చెప్పలేదు కదా, ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 125, 10 పైన తీసుకుంటే
చెప్పలేదండి, ప్రైస్ చెప్పలేదు. ఓకే అండి, 125 రూపాయలు. ఓకే అండి. అండ్ మనకి వచ్చేసరికి గ్రే కలర్, అలానే యాష్ కలర్, అలానే మనకి వచ్చేసరికి సిమెంట్ కలర్, అలానే మనకి లైట్ లావెండర్ కలర్ మనకి సీ గ్రీన్ బార్డర్. ఒక 10 లోపు ఏదైనా ఒకటి రెండు అలా తీసుకుంటే అండి 150 రూపీస్ పడుతుంది.
150 పడుతుంది,
ఎవరైనా 10 కన్నా ఎక్కువ తీసుకుంటే మనకి వచ్చేసరికి 125 రూపాయలు.
125 రూపాయలు,
అండ్ 10 నుంచి మనకి కట్ట వరకు అదే ప్రైస్ అనమాట.
అదే ప్రైస్
సింగిల్ ఎవరికైనా కావాలి అంటే మనకి వచ్చేసరికి 5 నుంచి 6 మీటర్లు వస్తే మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 150 రూపాయలు.
150 రూపాయలు.
అండ్ మిక్స్డ్ కలెక్షన్ అనమాట. లెనిన్స్, అలానే జూట్లు, అలానే డోలాలు, అలానే మనకి
కాటన్ బ్రాసో
కాటన్ బ్రాసోలు ఉంటాయి.
నావీ బ్లూ, పింక్ అండ్ మనకి గ్రీన్ కలర్, పర్ఫెక్ట్ కలర్ అండి. వీడియోలో మనం ఏం చూస్తున్నామో అదే కలర్ మీకైతే షేర్ చేస్తున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా. అండ్ మనకి
మీకు 10 పైన కావాలంటే వీడియో కాల్ కూడా ఇస్తాను మేడం.
వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తారు.
మీరు పిక్ సెండ్ చేసినా ఓకే, మీకు పిక్ సెండ్ చేయలేనంటే వీడియో కాల్ ఇస్తాను.
ఓకే,
మీకు ఎలా కావాలంటే అలా ఇస్తాను మేడం, ఇబ్బంది ఏం లేదు. 10 పైన తీసుకుంటే 125, అదే కానీ 1, 2 కావాలంటే 150 పడుతుంది.
125 రూపీస్, 150 రూపాయలు పడుతుంది. అమ్ముకోవడానికైతే చాలా బాగుంటుందండి. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 9. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట.
మీకు ఇవి కటింగ్ వచ్చేసరికి 5 మీటర్ల నుంచి 6 మీటర్ల దాకా వస్తాయండి.
Pink, Lux green, orange, green.
కుర్చీలకు వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. ఇది చెక్ చేసి ఇవ్వటం అనేది మటుకు జరగదు మేడం, ఎందుకంటే నిన్న చాలా మంది అడిగారు చెక్ చేయమని.
ఓకే,
అలా అయితే కుదరదు మేడం, ఎందుకంటే టైం ఇవన్నీ కుదరవు.
పక్కా మెజర్మెంట్ చెప్పేసాం కాబట్టి ఇప్పుడు 10 తీసుకున్నారనుకోండి, 10 మళ్ళీ ఓపెన్ చేసి 5 నుంచి 6 మధ్యలో ఎంత వచ్చింది అనేది చెక్ చేయడం అనేది రియల్లీ టఫ్ అండి. మనం చెప్తున్నాం కదా ఈక్వల్ మనకి ఇంతవరకు ఇంతవరకు వస్తాయని, 5 నుంచి 6 వరకు పక్కా ఉంటాయని, అటు మధ్యలో అలా ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఎక్కడికి వస్తుంది ఏంటనే చెప్పలే. కొన్ని మిడిల్కి రావచ్చు, అంటే మిడిల్కి వస్తుందని చెప్పి, అంటే సెంటర్కి వస్తుందంటే మనం 6.5 వచ్చినట్టే, కొన్ని కొన్ని పక్కకు కూడా రావచ్చు. రెండింటికి మీరు సిద్ధపడాలన్నమాట. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ చూడండి, కేవలం కేవలం 10 పైన నుంచి మీరు కట్ట తీసుకున్న 125 రూపాయలు ఇంటూ మనకి ఎన్ని తీసుకుంటాను అనమాట. సింగిల్ నుంచి మీరు 2, 3 అలా తీసుకుంటే మనకి 150 ఇంటూ అన్ని మీరు ఎన్ని తీసుకుంటాను అనమాట.
150 పడుతుంది.
అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా 10 పైన తీసుకుంటే చక్కగా వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తామని కూడా చెప్తున్నారు. And beautiful colours, beautiful designs, mixed collection. అది కూడా అంటే ఏంటంటే ఒకటే ఫ్యాబ్రిక్ చూపించి అలా చెప్పడం కన్నా ఈరోజు మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి ఎక్కువ కలర్స్ మీకైతే కలుస్తాయి. మంచి onion shade, pink and green,
ఈ మామూలుగా 200 పైన పెట్టాల్సింది మేడం వీడియోలో. ఆఫర్ ప్రైస్ కోసం నేను ప్రైస్ తగ్గించి పెడుతున్నాను. ఇవన్నీ
పీచ్ ఆరెంజ్, అలానే మనకి బ్లూ అండ్ మనకి వచ్చరికి మంచి లైట్ పీచ్ కలరు. ఇది కూడా చూడండి ఎంత న్యూ డిజైన్, చాలా బాగుంది. అలానే మనకి పింక్ కలర్కి సిల్వర్ బార్డర్, అలానే మనకి గ్రే లైట్ గ్రే అంటే గ్రీన్ కలర్కి సిల్వర్ బార్డర్, అలానే పైనాపిల్ కలర్కి silver border and black colour zari border with మనకి చెక్స్. అంటే ఏంటంటే డార్క్ కలర్స్ ఉన్నాయి, అలానే మనకి సెల్ఫ్ బార్డర్స్ ఉన్నాయి, అలానే మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి. అస్సలు అంటే అసలు కలెక్షన్ ఎవరు వదులుకోవద్దండి. నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి మంచి అంటే లావెండర్ పింక్ అనమాట. ఎల్లో కలర్, గ్రీన్ కలర్ చూడండి ఎంత ఫ్యాన్సీ షేడ్ లో ఉందో డిజైన్ అయితే మాత్రం. Brinjal, so pink colour and మనకి silver border. So beautiful green, beautiful purple, thick navy blue and మనకి వచ్చరికి పింక్ షేడ్ అనమాట, డార్క్ పింక్ షేడ్ అనమాట. పింక్ కలర్ విత్ మనకి వచ్చరికి సిల్వర్ బార్డర్, అలానే మనకి డార్క్ చాక్లెట్ కలర్ విత్ మనకి వచ్చరికి రామా గ్రీన్ కలర్ అనమాట. వావ్ గుడ్, అంటే మనకి అరిటాకు పచ్చకి navy blue colour mixed collection.
mixed collection madam, Separate ఉండదు. ఇది కాటన్ బ్రాసో జెరీ అంచులు అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. లెనిన్స్ వస్తాయి, కాటన్స్ వస్తాయి,
సిల్వర్ అంచులు, జెరీ అంచులు, కాటన్, మనకి కాటన్ బ్రాసో ఉంది.
కాటన్ బ్రాసో ఉంది, డోలా ఉంది, లెనిన్స్ ఉన్నాయి, ఇట్లా రకరకాల అన్ని మిక్స్డ్ కలెక్షన్ ఇది.
ఇది కూడా కాటన్ బ్రాసో. అవును, లెనిన్స్ ఉన్నాయి. రెడ్ కలర్ అన్నమాట. వెరీ వెరీ నైస్ అండి కలెక్షన్ అయితే మాత్రం. అండి బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి బ్రింజాల్ కలర్ అనమాట. ఇలా మనకి కట్టలు ఇంకా చాలా ఉన్నాయండి. మీరు కనుక చూడాలి అంటే ఖచ్చితంగా అయితే షాప్ని అయితే విజిట్ చేయండి. ఫుల్ స్టాక్ అయితే ఉంది, ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట. ఒకసారి అడ్రస్ చెప్దామండి.
మా షాప్ వచ్చేసరికి అభయాంజనేయ కట్ పీసెస్ అండి. పైన వచ్చేసరికి Shri Dashavatara Venkateswara sari centre, shop number 9A, Vaishnavi complex.
okay అండి.
ఈ ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టానండి, ఓన్లీ 125, 10 పైన తీసుకుంటే.
ఓకే, అవును.
125 రూపాయల. ఏమండి, ఇది మటుకు ఏదో షాక్ రేట్ పెట్టాయండి మా వాడు మటుకి. ఎందుకు అంటే దీంట్లో మేము 150 140 రూపాయలు మా ఖరీదులు పడినవి ఉన్నాయి.
మీరు సడన్ గా ఎక్కడి నుంచి వచ్చారు? మీరు బయటికి వెళ్ళారు పని ఉందని.
లేదు, అసలు నేను బయటికి వెళ్ళాను, మా వాడు ఇప్పుడు రేట్ చెప్పాను, సడన్గా రావడంతో షాకు.
అదే అదే.
ఎందుకు అంటే ఇవన్నీ కూడా అండి దీంట్లో 140 150 మాకు పడినవి కూడా ఉన్నాయి. మరి మా వాడు ఎందుకు తగ్గించి పెట్టాడో సంథింగ్ తెలియదు. ఇది మటుకు కనుక మిస్ చేసుకున్నారు అంటే మంచి ఛాన్స్ మిస్ అయిపోయినట్టే.
ఓకే ఓకే,
ఎందుకంటే ఇదిగోండి, ఈ డోలాలు మేమే 160 రూపాయలు మాకే పడినాయి. ఈ ఐటమ్ను కూడా మా 125 రూపాయల్లో పెట్టేశాడు అంటే ఇక దీంట్లో అతికి ఎక్కడికి వచ్చింది, ఏంటి, ఎన్ని మీటర్లు అని డౌట్లు అడగ కన్నా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
బుక్ చేసుకోవటం బెటర్.
హోల్సేల్ కావాలా వీడియో కాల్ చేయండి, వెంటనే వీడియో కాల్ చూపిస్తారు మీకు, వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా సేల్ చేసుకోవచ్చు.
వావ్, Thanks అండి
ఓకేనా?
మళ్ళీ రేపు ఇంకొక ఐటెంతో డిఫరెంట్గా వస్తాను మళ్ళీ.
మొత్తానికి. Thank you, thank you so much అండి.